ఖమ్మం జిల్లా నడిబొడ్డున చౌరస్తాలో అంబేద్కర్ స్టాచ్యూ సాక్షిగా ఈరోజు అంబేద్కర్ ప్రజా చైతన్య బాట ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి సోదరుడు బహుజనవాది మన లింగాల రవికుమార్ గారు భుజాలను ఎత్తుకొని అంబేద్కర్ ఆశయాల్ని గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి జిల్లా, రాష్ట్ర, ఇతర రాష్ట్రాల్లో ప్రచారం చేసి ముందుకు తీసుకెళ్లే దాంట్లో ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముందుకెళ్తున్నందుకు వారిని మా తెలంగాణ భారత రాజ్యాంగాన్ని కాపాడుదాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుదాం, ప్రజాస్వామ్యాన్ని సాధిద్దాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్. ఎందుకంటే అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం కాపాడుదాం భారత రాజ్యాంగాన్ని.
ఇప్పుడు మన భారత రాజ్యాంగ నిర్మాత
ఎటు వెళ్తే అటు మధ్యలో పోద్దాం.
మహనీయునికి నివాళులు అర్పించేందుగా కోరుతున్నాం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయునికి, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయునికి. సాధిస్తాం అంబేద్కర్ మహనీయుని ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ మహనీయుని ఆశయాలను.
ఎవరైనా మంచి సాంగ్స్ పాడే వాళ్ళు ఉంటే ఒక అంబేద్కర్ మహనీయుని ఈరోజు అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం స్థాపించి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భం.
బలహీన వర్గాల కోసం పనిచేసే ప్రతినిధి అని చెప్పుకుంటున్నామంటే మహనీయుడు డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి పుణ్యం. ఇలా మన బిడ్డలు ఉద్యోగాలు చేస్తున్నారు అనుకున్నా, కోటు సూటు బూటు వేసుకుంటున్నారు అనుకున్నా, ఓ కారు తీసుకొని ఓ నెలవారీగా ఈఎంఐలు కట్టుకుంటూ ఒక చిన్న ఇల్లు కట్టుకున్నా, గుడిసె నుంచి ఒక డాబాకో మిద్దకో మారినాం అని చెప్పానంటే మహనీయుడు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి ఉండకపోతే మనం అందరం.
పహల్గాంలో జరిగినటువంటి మారణకాండని తీవ్రంగా ఖండిస్తూ ఆ దోషులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని, మరి అమాయకంగా వారు పొట్టన పెట్టుకున్నటువంటి టెర్రరిస్టుల్ని ఈ దేశం నుంచి నిర్మూలించేదానికోసం కంకణబద్దులై ప్రతి భారతీయుడు ముందుకు సాగాలని, వారి ఆ కాల్పుల్లో మరణించినటువంటి వారి కుటుంబాలకి మౌనం పాటిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతూ, జోహార్ జమ్మూ కాశ్మీర్ మృత వీరులకు, జోహార్ జమ్మూ కాశ్మీర్ అమర వీరులకు.
సాయం చేయడానికి నేను రెడీగా ఉన్నాను. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేసేటప్పుడు ఇంకా బలోపేతం చేసి ఇంకా కొద్దిమంది ఇంకా ఇంకా అన్ని వర్గాల ప్రజలను తీసుకొని ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని. జై భీమ్.
దళితరత్న అవార్డు గ్రహీత వేలుపల్లి మురళి గారిని
అన్న దళిత రత్న అవార్డు ఈరోజు వేల్పుల మురళి గారు, ప్రముఖ జర్నలిస్టు, వైరా దళిత నాయకుడు, వాళ్ళు ఈరోజు ఈ సందర్భంగా మనకి దళిత రత్న అవార్డు మన లింగాల రవికుమారు అన్నగారి చేతుల నుంచి తీసుకోవడం చాలా శుభపరిణామం. కాబట్టి ఇలాంటి ప్రోత్సాహం, ఇలాంటి రకమైనటువంటి గుర్తింపు అనేది తప్పనిసరిగా.
జై భీమ్లు.
భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, సాంఘిక విప్లవమూర్తి, ప్రపంచ మేధావి, న్యాయశాస్త్ర కోవిదుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకల సందర్భంగా దేశవ్యాప్తంగా మహనీయునికి ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉద్యమ త్యాగాల స్ఫూర్తితోని ఈ భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలుగన్నటువంటి నవ సమాజాన్ని నిర్మించే దానికోసం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా అంబేద్కర్ జయంతి రోజున కంకణబద్దులై ప్రతిజ్ఞ చేసి ముందుకు సాగేటువంటి ప్రక్రియలో భాగంగా అంబేద్కర్ ప్రజా చైతన్య బాట అనే కార్యక్రమాన్ని ప్రారంభించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో గ్రామ గ్రామాన అంబేద్కర్ ప్రజా చైతన్య బాటని ద్వారా ప్రజలను చైతన్యపరుస్తూ ప్రజా సమస్యల పరిష్కారానికి, ప్రజా చైతన్యానికి కృషి చేస్తూ అంబేద్కర్ ప్రజా చైతన్య బాట కొనసాగుతూ ఉంది. ఈ ప్రజా చైతన్య బాటలో అన్ని వర్గాల ప్రజలు, ప్రముఖులు పాల్గొని అంబేద్కర్ కన్న కలలని సౌఫల్యం చేసేదానికోసం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలను పిలుపునిస్తా ఉన్నాం. గత ఇరవై ఐదేళ్లుగా అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం ద్వారా అంబేద్కర్ ఆశయాల సాధన కోసం, ప్రజా చైతన్యం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం బిఆర్ అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిరంతరం పోరాటం జరుగుతూ ఉంది. అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా ప్రజా చైతన్య యాత్రలు కానీ, ప్రజా ఉద్యమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని ఈ ఇరవై ఐదేళ్లుగా నిరంతరం శ్రమించడం జరిగింది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల ప్రజా ప్రస్థానంలో ఈ అంబేద్కర్ ప్రజా చైతన్య ప్రజా చైతన్య బాట లేదా ఉచిత వైద్య శిబిరాలు కానీ, చలివేంద్రాలు కానీ, రక్తదాన శిబిరాలు కానీ, పేద ప్రజలకి బాధలో ఉన్నప్పుడు ఆదుకున్నటువంటి సేవా కార్యక్రమాలు కానీ, అనేక రకాల కార్యక్రమాలని అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం ద్వారా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో గత ఇరవై ఐదేళ్లుగా గౌరవ ముఖ్యమంత్రులు కానీ, అదేవిధంగా మంత్రులు కానీ, గౌరవ ఎమ్మెల్యేలు కానీ, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కానీ, మండల, డివిజన్, జిల్లా స్థాయి, గ్రామ స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఈ బిఆర్ అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం కార్యక్రమాలలో పాల్గొని ప్రోత్సహించి ప్రజా చైతన్యం కోసం మాతో పాటు కలిసి కలిసి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో చేపట్టబోయేటటువంటి ఈ ప్రజా చైతన్య అంబేద్కర్ ప్రజా చైతన్య బాట కార్యక్రమాలు కూడా పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, thank you.
ఈరోజు అంబేద్కర్ చైతన్య బాట ఆధ్వర్యంలో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని అంబేద్కర్ ఆలోచన విధానాన్ని పల్లె నుండి జాతీయ స్థాయి వరకు ప్రచారం చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ సమస్య వచ్చినా నేనున్నానంటూ ముందుకెళ్తున్నటువంటి సోదరులు లింగాల రవికుమార్ గారికి మొదటగా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఇంత చైతన్యవంతమై ఇంత ముందుకెళ్తున్నప్పటికీ ఈ రోజున భారత రాజ్యాంగము ప్రమాదంలో ఉన్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మరి భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి పౌరులమైన మనందరిపైన ఉంది. కాబట్టి ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాతని ప్రపంచంలోని నూట అరవై దేశాలు వారి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూ అధికారికంగా జరుపుకుంటున్నటువంటి సందర్భంలో మరి మనం అంబేద్కర్ గారు పుట్టినటువంటి ఈ దేశంలో పుట్టడం మనం కూడా అదృష్టవంతులుగా భావిస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి, ఆ ఆశయాలు ముందుకు తీసుకెళ్లే దాంట్లో రవికుమార్ గారు కూడా ముందు ఉంటారని చెప్పేసి వారితో పాటు మేము కూడా గత పదిహేను సంవత్సరాలుగా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ వారికి చేదోడు వాదోడుగా ఉంటూ వారి సహకారం మేము తీసుకుంటూ మా సహకారం వారికి ఇస్తూ ముందుకెళ్తా ఉన్నాం. ఈ సందర్భంగా వారికి తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర శాఖ పక్షాన ముఖ్య శోభన్ నాయకులు నేను వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై భారత రాజ్యాంగం.
జై భీమ్లు.
ఇరవై ఐదు సంవత్సరాలుగా అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సోదరులు లింగాల రవికుమార్ గారు అంబేద్కర్ ఆలోచన విధానంతో ఆయన యొక్క ఆలోచన విధానాన్ని గ్రామస్థాయి నుంచి భారతదేశానికి దిక్సూచి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంతో ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న మిత్రుడికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు చెప్పారు రవికుమార్ గారు, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా కానీ నేనున్నానని చెప్పేసి ఏ సమస్య వచ్చినా కానీ ప్రజల వెంట ఉండి ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు మరి ఐఏఎస్, ఐపీఎస్ మినిస్టర్స్తో పాటు అందరినీ కలుపుకొని మరి ప్రజలకు ఏదైతే అవసరం ఉందో ఆ అవసరాలు తీర్చడం కోసం, వారికి ఏదైతే అవసరం ఉందో ఆ అవసరాలు తీర్చడం కోసం ప్రజా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో లింగాల రవికుమార్ గారు చేస్తున్న కార్యక్రమాలకి మేము తెలంగాణ మాదిగ హక్కుల దండోరా, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా తెలంగాణ రాష్ట్రం తరపున మేము సంపూర్ణ శుభాకాంక్షలు, మద్దతు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై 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 భీమ్.
అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమ పోరాటం, దళిత బహుజనులతో పాటు S C, S T, B C, Muslim minority వర్గాలైనటువంటి వారందరికీ డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారంగా సమానంగా జీవించేటటువంటి హక్కు, సమానంగా మాట్లాడేటటువంటి హక్కు, ఈ దేశంలో ప్రతి హక్కులను బలి దళిత బహుజనులకే కాదు, ఈ భూమి మీద ఈ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి మానవుడికి ప్రసాదించినటువంటి అంబేద్కర్ మహనీయుడి ఆధ్వర్యంలో ఆ సంఘం పెట్టుకొని దళిత బహుజనాల వర్గాల అభ్యున్నతి కోసం ఆర్నిశలు పాటుపడుతున్నటువంటి సోదరుడు, మిత్రుడు లింగాల రవికుమార్ గారు ఈనాడు ఈ కార్యక్రమం తీసుకోవడం అభినందనీయం. సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన వారికి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఇరవై ఐదు వసంతాలు నిజంగా ఒక మిత్రుడు ఎవరైనా ఉద్యోగం చేసుకుంటే రిటైర్మెంట్కు దగ్గరవుతాడు. ఏదో ఒక రాజకీయ పార్టీతో మమేకమై పనిచేస్తే ఇవాళ ఏ చట్టసభల్లోనూ ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటది. కానీ ఇంకా అణగారిన వర్గాలు గూడెల్లో, గుడిసెల్లో, గిరిజన తండాల్లో, చెంచు పెంటల్లో ఉన్నారు. వాళ్ళందరికీ విజ్ఞానాన్ని అందించాలా, జ్ఞానాన్ని పెంచాలనేటటువంటి ఆలోచన విధానంతోనే మిత్రుడు చేస్తున్నటువంటి ఉద్యమానికి సదా సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన ఎప్పుడు సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తూ వారి ఉద్యమ స్ఫూర్తిని అభినందిస్తున్నాం. జై సేవాలాల్, జై భీమ్, జై భారత్. అంబేద్కర్ ప్రజా.